అంచేత ఆ భగవాన్ హార్ట్ చూడండి, లోకంలో అనేక మంది మహాత్ములు, అనేక మంది మహర్షులు, అనేక మంది యోగులు ఉన్నారు. ఇండియాలో ఒక్క కాలేజీ, లోకంలో ఒక్క కాలేజీ కాదు, ఒక్క యూనివర్సిటీ కాదు, అనేక యూనివర్సిటీలు ఉన్నాయి, అనేక కాలేజీలు ఉన్నాయి. లోకంలో ఎంతో మంది మహర్షులు ఉన్నారు, లోకంలో ఎంతో మంది యోగులు ఉన్నారు. ఏ మహర్షి పట్ల నీకు ఆకర్షణ కలుగుతుందో, ఏ మహాత్ముల పట్ల ఆకర్షణ కలుగుతుందో అక్కడే ఆ వ్యక్తిని నువ్వు గురువుగా భావించు. ఒక్కళ్ళిద్దరు కాదు, అనేక మంది మహర్షులు ఉన్నారు, ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనములు అని త్యాగరాజు అంటాడు కదా, ఎందరో మహానుభావులు, అందరికీ అందరికీ వందనములు. అలాగే లోకంలో ఎంతో మంది ఉన్నారు. నీకు ఎక్కడ ఆకర్షణ కలిగితే అక్కడ నువ్వు ట్రైనింగ్ అవ్వు, నువ్వు పొందవలసిన శిక్షణ ఏదో నువ్వు పొందు, నువ్వు చేయవలసిన అభ్యాసం ఏదో ఆయన సమక్షంలో చేసుకో. ఎంతో మంది మహానుభావులు ఉన్నారు, ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. అంటే నీ మనస్సు ఎక్కడ ఆకర్షించబడుతుందో, నీ మనస్సు ఎక్కడ నిలబడుతుందో, నీ మనసుకు ఎక్కడ ఏకాగ్రత కలుగుతుందో, నీ మనసు ఎక్కడైతే శాంతిలో స్థిరపడుతుందో వారిని నీ గురువుగా ఎందుకు భావించకూడదు? వారిని నీ గురువుగా ఎందుకు భావించకూడదు? వారిని గురువుగా తీసుకో. నీకెవరి మీద విశ్వాసం ఉందో, ఎవరి మీద గౌరవం ఉందో వారిని గురువుగా తీసుకో. నన్ను గురువుగా తీసుకోమని ఆయన చెప్పటం లేదు. ఎవరి మీద అయితే విశ్వాసం ఉందో, ఎవరి పేరు స్మరించుకుంటే నీ మనస్సు నిలబడతాందో వారిని గురువుగా తీసుకో. ఇతరుల గొడవ నీకు అనవసరం, ఇతరుల గొడవ నీకు అవసరం. ఒకవేళ వాళ్ళ మనస్సు ఎక్కడ ఆకర్షించబడితే వాళ్ళు అలా పొందుతారు, వాళ్ళు పొందవలసింది ఏదో పొందుతారు. ముందు నీదేదో చూసుకో, అది మర్చిపోకుండా. సబ్జెక్టివ్ థింకింగ్ ముఖ్యం, ఆబ్జెక్టివ్ థింకింగ్ కాదు. అసలు ఆబ్జెక్టివ్ థింకింగ్ ఉన్నవాడికి వాడి కోటి జన్మలు ఎత్తిన వాడికి రియలైజేషన్ రాదు. అయితే ఒకటి మోక్షం పొందాలి అనే వేదన, ఆ తపన, ఆ రోదన గురువు అనుగ్రహంలో వస్తుంది అయ్యా నీకు. ఆ లోపల లోపల బ్రహ్మమును తెలుసుకోవాలి, ఆ బ్రాహ్మీ స్థితిని పొందాలనే కాంక్ష రావాలి కదా. ఆ కాంక్ష నీకు ఎలా వస్తుంటే గురువు అనుగ్రహం వల్ల నీకు కలుగుతుంది ఆ కాంక్ష. నీకు ఆ విముక్తి పొందాలి, ఆ లిబరేషన్, సాల్వేషన్ అది పొందాలనే కాంక్ష, అది లోపలికి వెళ్ళాలి అనే కాంక్ష ఆ గురువు అనుగ్రహం. అది కూడా నీ తెలివి అనుకుంటున్నావేమో, అది కూడా గురువు అనుగ్రహం. అది నువ్వు తెలివి అనుకుంటున్నావు, అది కూడా నీకు, అది కూడా ఆ కాంక్ష రావటం నీ తెలివి వాళ్ళు రాలేదు, గురువు అనుగ్రహం వల్ల నీకు వచ్చింది. అది మిస్ అవ్వద్దు నువ్వు, అప్పుడు మిస్ అవ్వద్దు నువ్వు. బయట గురువు ఉన్నాడు, లోపల గురువు ఉన్నాడు. లోపల గురువు శరీరం ధరించి వచ్చాడు. బయట ఉన్న గురువు లోపలికి గెంటుతాడు, ఎక్కడ హృదయంలోకి గెంటుతాడు. లోపల ఉన్న గురువు తనలో గుంజుకుంటాడు. లోపల గురువు చేసే పని ఉంది, బయట గురువు చేసే పని కూడా ఉంది.
ఇద్దరు పని చేస్తారు, బయట గురువు చేస్తూ ఉంటాడు, లోపల గురువు కూడా చేస్తా ఉంటాడు. వాడు చేసే పని ఉంది, వీడు చేసే పని ఉంది. అందుకే లోపల గురువు మేనిఫెస్ట్ అయ్యి రావటానికి, ఒక బాడీని చదువుకుని రావటానికి అదే కారణం. జన్మలు ఉన్నాయా లేవా అనేది భగవాన్ ఆ వాక్యమే ప్రమాణం. పూర్వజన్మలో మనకేమి సంబంధం లేకుండా ఇక్కడ కలుసుకున్నాము, ఈ సంబంధం మనల్ని మరొక చోట కలపదా? మీరు వెళ్ళిపోతున్నారు, మేము ఉండిపోతున్నామని ఒక భక్తుడు అంటాడు భగవంతుడు లాస్ట్ డేస్ లో. మీరు వెళ్ళిపోతున్నారు, మేము ఉండిపోతున్నాం అంటే భగవాన్ అంటారు, పూర్వజన్మలో మనం ఏమి సంబంధం లేకుండా ఇక్కడ కలుసుకున్నామా, ఈ సంబంధం మనల్ని మరొక చోట కలపదా? మనకు గురువు పట్ల ఆకర్షణ, బలీయమైన ఆకర్షణ కలగటం కూడా గురువు అనుగ్రహం. అంచేత నీకు మోక్షం అనేది బయట ఎక్కడో దర్శాపురంలోని, భీమవరంలోని, చేబ్రోలులోని, విశాఖపట్నంలోనూ రాదవగా. మోక్షం ఎక్కడో నీకు విశాఖపట్నం రాదు, మెడ్రాస్లోనూ రాదు, అమెరికాలోనూ రాదు, ఇంగ్లాండ్లోనూ రాదు మోక్షం. ఈనాటికైనా, ఏనాటికైనా, ఈ జన్మలైనా, రాబోయే జన్మలైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా ఆ మోక్షం అనేది ఇక్కడే పొందాలి, హృదయంలోనే పొందాలి. అదే విశాఖపట్నంలోని, చెన్నైలోని, ముంబైలోని కాదు పొందేది. ఇక్కడే, ఎక్కడ నీ కాళ్ళల్లో, నీ చేతుల్లోని కాదు పొందేది. ఎక్కడ పొందుతావు? ఏనాటికైనా నీ హృదయంలోనే పొందాలి. ఆ నీ హృదయంలో పొందజేయట నీ హృదయంలో సద్వస్తు నీకు పొందింపజేయట నీకు హృదయంలోనే పొందాలి. అక్కడే ఉంది, బయట ఏమీ లేదు, ఉన్నదంతా హృదయంలో ఉంది. ఆ నీ చేత గుర్తింపజేసేవాడు గురువు. ఉన్నదంతా హృదయంలో ఉంది, బయట ఏమీ లేదు, ఉడక ఉన్నట్టు అనిపిస్తాను.